Hi friends, ఈరోజు నాకు మనకి ఛాలెంజ్ చపాతి బగారా చికెన్ కర్రీ తిందామండి.
నెత్తి మీద చేయి తీసాయి. కళ్ళజోడు పెట్టుకుంటావా?
లైట్ చేస్తే బాగుండు.
లైట్ అయితే ఇంకా నల్లగా కనబడుతుంది అసలు, చా చీకటిగా ఉంది.
మధ్యాహ్నం తీయాలి, మధ్యాహ్నం తీయాలి.
అవునా? మధ్యాహ్నం తింటే రన్నింగ్ చేయలేవు. పాలు ఇప్పుడే పెట్టాలి. మా ఛానల్ మోనిటేషన్ అయిందా అని మెసేజ్ పెడుతున్నారు, మాది ఇంకా మోనిటేషన్ అవ్వలేదు. న్యూస్ అయితే ఏంటి, సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు కానీ గంటలు అవ్వలేదు ఇంకా.
ఇంకా సపోర్ట్ చేస్తే నాకు వస్తాయి సబ్స్క్రైబ్.
అమ్మా అర్థం కాల, ఏమన్నా సరిగా చెప్పవే, సరిగా చెప్పేంటో.
నేను ఇంకా సపోర్ట్ చేస్తే మోనిటైజ్ అవుతుంది.
సపోర్ట్ చేస్తే మోనిటేషన్ అయిద్దా? అవును. ఛానల్ ఫుల్ వీడియోలు పూర్తిగా చూస్తే మాది ఇంకొంచెం మోనిటేషన్ అయిద్ది సపోర్ట్ చేస్తే. ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కామెంట్ చేయండి. చపాతీ కాబట్టి కొంచెం స్లోగా తింటున్నారు. చపాతీలు పిచ్చోడు ఉన్నాడు మా ఇంట్లో ఒకడు. నిద్ర వచ్చేస్తుంది రన్నింగ్ చేసి వచ్చేసరి పాప. రన్నింగ్కి వెళ్ళి ట్యూషన్కి వెళ్ళి అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది. అందుకే వీడియో కూడా చేయలేకపోతున్నాడు వాడు.
నాకు వస్తుంది.
ఓ మా అమ్మాయి కూడా చెస్కి వెళ్ళి ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి మా అమ్మాయి కూడా అలసిపోయింది. చపాతీ తినిపోతే నైట్ అన్నం తినరా? అదే అది రైస్ తిని.
ఏ గట్టిగా ఉన్నాయా చపాతీలు? బాగానే ఉన్నాయా? ఏది ముక్క చెప్తా, చిన్న ముక్కి బాగానే ఉన్నాయి ఇక మెత్తగా. మరి తిన్నాకే బాగానే ఉన్నాయిగా, చాలు. మా అమ్మాయి చపాతీ అంటే ఇష్టమే ఉండదు. అది రైస్ తినే, ఒక చపాతీ తిన్నా కొంచెమైనా రైస్ తినాలి మా అమ్మాయి.
తగ్గ చపాతీ పెట్టమ్మా అన్న.
ఒకటి తిను, అన్నం తిను.
ఓడిపోతాగా ఓడిపోతాగా
ఓడిపోతావా?
ఓడిపోయినాడు ఏం చేయాలి?
ఏ చెప్తే అదే నువ్వు. ఈసారి వాళ్ళు రైస్ తిండి, మామూలు తినడమే. ఆడంతా కలుపుతున్నాడు చూడు, ఆడు చెప్తాడు తినేసి గబగబా. నువ్వు పిచ్చి తింటాడు అందులో తింటాడు, నువ్వు పిచ్చిదానిలా చెప్తా.
చపాతీ నాలుగా
తర్వాత అటు పచ్చిమిరకాయో యాపకాయో ఏదో ఒక కాయ చెప్తాడు ఆడు.
చెప్తాను ఇప్పుడు.
ముందు కోలుకోవడం బెటర్.
ఇప్పుడు నేను చెప్తాగా.
ఈ వీడియోలో ఓడిపోయిన వాళ్ళు వచ్చే వీడియోలో తినాలి, ఎందుకంటే మేము ఇప్పుడు ఏం తీసుకురాలేదు కాబట్టి. రేపొద్దున చా రేపొద్దున్నే నూడిల్స్ అయ్యే చేద్దాం. రేపు ముందు తిన్న తర్వాత అప్పుడు సరేనా? అక్కడ మళ్ళీ మార్నింగ్ నైట్ వెళ్ళాలి, నేను మార్నింగ్ వెళ్ళాలిగా.
అవును, నేను
నిన్ను ఏడిపించాడు కాబట్టి ఇప్పుడు ఏడిపిస్తావా? అంతేనంటావా?
ఏం లేకలే, నాకు పది దెబ్బలు పట్టించుకోవాలి.
వాడే కొట్టేస్తాడు.
పది ఇరవై దెబ్బలు,
ఇందా ఇందా తలుపు తగిలి బుడుపులా కనపడుతుంది.
ఇరవై ఇరవై దెబ్బలు కొట్టాలి, ఇరవై దెబ్బలు కొట్టించుకోవాలి.
అబ్బో అప్పుడే వాళ్ళ స్కూల్ వాళ్ళు వాళ్ళ స్కూల్ వాళ్ళు అంటారు అసలే తిట్టుకుంటున్నారు అంటున్నాడు, తిట్టుకుంటున్నారని చెప్తున్నారంటే.
ఎక్కడ కొడతా నాకు ఉంది,
ఇప్పుడేమో ఏకంగా ఛానల్లో కొట్టుకుంటున్నారా అని చెప్పుకుంటారు కదా గుణ. మా ఓడికి నిద్ర వచ్చేస్తుందో.
కొడతా నేను ఇరవై దెబ్బలు.
కొట్టుకోవాలి కూడా.
ఏ సరే కొట్టలేదు కదా, షో చేయకో.
ఆ పిల్లగానే కాదు.
ఏ ఛానల్ రా, సరదాగా చేస్తండి ఏంట్రా నువ్వు? ఏ కర్రీ కలుపుకోవే సరిగా, కర్రీ లేదా? ఏదో మిస్ అయిపోయింది. ఏం మిస్ అయింది నీ పళ్ళెంలో? నీకు ఇష్టమైంది ఏం మిస్ అయింది చెప్పు.
చేద్దాం వద్దా
చెప్పు తిట్ను.
అసలు
కావ్యకి ఇష్టమైంది నిమ్మకాయ, ఉల్లిపాయ ఉన్న చాలు. ఏందయ్యా తిన, కర్రీ చేసుకో కావ్య, ఉత్తన్నం తినుకో. ఆడలాగో ఓడిపోయాడు, రేపొద్దున చాలా రేపొద్దున ఓడిపోయి
నాతో దెబ్బ కొడుచుకోవాలి
దెబ్బలు కాదు కానీ వేరేది ఏదన్నా అది కర్రీ చేసేసుకో.
కొడుచుకోవాలి. ఎప్పుడు కొడతా ఎప్పుడు కొడతా
అన్నం ఉత్తి తిను, వద్దు డాడీ గారు.
కావ్య ఓడిపోయింది.
కావ్య ఎక్కడ ఓడిపోయిందిరా? ఒరే కావ్య రేపొద్దున తింది కానీ కావాలంటే ఇప్పుడు తినకపోతే ఎందుకు అలా రైస్లో చేసేస్తున్నారు?
ఆ చపాతీ నాది.
ఫుడ్ని అలా వేస్ట్ చేయకూడదు.
ఎడమా బాగుంది ఇచ్చమ్మా.
వేస్ట్ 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 ఏ
డాడీ టిఫిన్ తెస్తే ఎక్కడ పడేయచ్చు?
అర్థం కాల. డాడీ టిఫిన్ తీసుకొస్తే ఎక్కడ పడేసా? డాడీ ఆడే తిన్నాడుగా రాత్ర.
ఇంతకు ముందు
నేనేం చేయాలి?
డాడీని తిట్టి నన్ను తిట్టి అందరిని తిట్టి ఆ టిఫిన్ బ్యాగ్ బయట పడేసేదాకా చేస్తాను. డాడీ కోపం వచ్చి చేస్తాడు.
అవునా, మాకు తెలియదులే. ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కామెంట్ చేయండి, చెప్పండి కావ్య సపోర్ట్ చేయండి అని.
దోశ నేను చెప్పేస్తున్నా కూడా
వాడు చెప్పలేదు, వాడికి నిద్ర వచ్చేసింది కానీ చెప్పు.
నాకు ఒక దెబ్బ కొప్పుతాను. అక్కడే ఐదు దెబ్బలు తగ్గించి ఇరవై నుంచి ఐదు.
మ్యాక్సిమం వంద కొడతా.
మా
ఏందే
కొడతానమా?
ఎవరిని కొడతావే? ఆడెందుకు పిచ్చి కొట్టుడు కొడతాడు వదిలి.
ప్లీజ్
వాడు వాడు ఒక దెబ్బ మిగితే రెండు దెబ్బలు రెండు దెబ్బలు మిగుతాడు.
ప్లీజ్ అమ్మా.
అలా అన్నయ్యనంటే కొట్టిద్దంటే ఛాలెంజ్ వీడియోలో ఓడిపోయాడు కాబట్టి ఏ కొట్టించుకోరా. నువ్వే మరి నువ్వే చెప్
నేను ఇప్పుడు నేను కొడతా నేను కొడతా.
రేపొద్దున కొట్టు.
డాడేగా డాడేగా
ఇన్ని వీడియోలు కొట్టా, ఇవన్నీ కాకుండా మళ్ళీ కొట్టనా?
ఏ ముక్కొద్దు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ మమ్మీ
ఏది మమ్మీ ఈ వీడియో మమ్మీ ఎలా కూర్చున్నాడు?
కొడతా మమ్మీ. సరే, నెక్స్ట్ వీడియో కొడతానే కానీ ఈ వీడియో నేనే కలిసి
నెక్స్ట్ వీడియోలో ఏం తినాలో ఏం చేయాలో చెల్లి ఆలోచించుకుని చెప్పిద్దంట.
లైక్ చేసి బాయ్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఏంటి లేచిపోతున్నా?